కొన్ని అందరూ be there, but till then we'll all enjoy here. And స్వామి గారు ఉన్నారు, ఆయన ప్రవచనాలు విందాం, చాలా బాగా చెప్తారు. ఆయన ఆశీర్వాదం దక్కుతాం మనకు చాలా.
చేయండి, దేవుడు ప్రణాళికలు వేరేగా ఉంటాయి. విజన్ వివికే తరపున ముందుగా నా తమ్ముడు చాలా గట్టి వ్యక్తి. జనరల్గా మనోళ్ళు అంటారు, ఏమనుకోకు తమ్ముడు, పొట్టి వాళ్ళు గట్టి వాళ్ళు అంటారు. జస్ట్ నా తమ్ముడిని ఎప్పుడు నేను అలా ముద్దుగా పిలుచుకుంటానండి. చాలా గట్టి వ్యక్తి, సహనము ఓర్పు ఉన్న వ్యక్తి. ఈ వెంచర్ ఈరోజు ఓపెనింగ్ అక్క కార్తీక మాసం, గురువర్యులు దైవజనులు పెద్దవారు వస్తున్నారన్న వెంటనే just I'm thinking inside my heart, అసలు ఏంటి భూమిని గురించి, భూమికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అని నేను ఆలోచిస్తున్నప్పుడు, వెనకట ఎప్పుడో అసలు పూర్వీకులు శాస్త్రజ్ఞులు ఇవన్నీ లేనప్పుడు ఏంటంటే ఇంత పెద్ద భూమిని కింద పెద్ద పెద్ద ఏనుగులు మోస్తూ ఉండేవి అనుకునేవారటండి. ఆ తర్వాత రానున్న కాలంలో భూమి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని ఆ ఏనుగులు కూడా కాదు, అంతకన్నా పెద్ద శక్తివంతమైన ఇంకేవో జంతువులు వీటిని మోస్తున్నాయని కొంతమంది అనుకుంటూ ఉండేవాళ్ళట. ఆ తర్వాత సైన్స్ అభివృద్ధి చెందుతున్నప్పుడు కొంతమంది చెప్పారు, ఈ భూమి అనేది బల్లపరుపుగా ఉన్నది, చదరంగా ఉన్నది అని చెప్పని అనుకున్నారట. ఆ తర్వాత క్రీస్తుకు పూర్వం ఒక ఫిలాసఫర్ చెప్పింది ఏంటంటే, ఇది ఫ్లాట్ గా లేదు, ఈ భూమి గుండ్రంగా ఉన్నది అని కొంతమంది చెప్పారట. తర్వాత ఎంతో మంది శాస్త్రవేత్తలు వచ్చారు. దగ్గర దగ్గర మన భూమి ఆరంభం నుంచి, పుట్టుక నుంచి 350వ సంవత్సరంలో అరిస్టాటిల్ వచ్చినప్పుడు కొన్ని మ్యాథమెటిక్స్ లెక్కల ద్వారా క్యాలిక్యులేషన్ ప్రకారం భూమి గుండ్రంగా ఉందని చెప్పినప్పటికీ కూడా కొంతమంది ప్రజలు దానిని ఒప్పుకోలేదటండి. ఆ తర్వాత 1543వ సంవత్సరంలో నికోలస్ గారు తన థీరీ ద్వారా భూమి గుండ్రంగా ఉందని చెప్పారట. శాస్త్ర ప్రపంచం దీనిని అంగీకరించడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టిందంటండి. కానీ బైబిల్లో మాత్రం యోబు అనేటువంటి ఒక దైవజనుడు బైబిల్లో చెప్పినటువంటి ఒక గొప్ప మాటని దేవుడు నాకు జ్ఞాపకం చేసినప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎప్పుడైతే భూమి ఒక ఏనుగు దీన్ని మోస్తుంది అని అనుకున్నారో అప్పుడే ఆయనకు పలికించినటువంటి మాట ఏంటంటే, ఆయన వలన నడిపింపబడినదే నరులకు నివాస యోగ్యమైన భూగోళము, నరులకు నివాస యోగ్యమైనటువంటి భూగోళము. ఏ సైంటిస్ట్ గా ఆయన లేకముందే భూమి గోళంగా ఉన్నదని ఆయన గ్రహించుకున్నాడటండి.
చూశారు కదా, శ్రీమతి సుహాసిని అలాగే శ్రీమతి దివ్యవాణి రియల్ ఎస్టేట్ రంగంలో భూమి ప్రాధాన్యత, మనిషి జీవితంలో మనిషికి భూమికి గల అవినాభావ సంబంధం, అలాగే మనిషి జీవితంలో మిగతా ఏ వస్తువులపై పెట్టుబడి పెట్టినా కూడా సగానికి సగం ధర కూడా పలకవు. అదే భూమిపై పెట్టుబడి పెట్టినట్లయితే 4 రెట్లు ధర పలుకుతుంది అనేటువంటి విషయాన్ని వివరణాత్మకంగా చెప్పారు వీరంతా. అలాగే జబర్దస్త్ టీంలో ఉన్న సుధాకర్ బ్యాచ్ కూడా తమదైన శైలిలో అందరినీ నవ్విస్తూ మాట్లాడారు.
నువ్వు పొగుడు చాలు, ఆల్రెడీ ఇంప్రెస్ అయిపోతాను అనగా నేను ఏం చేసా సరేలే అనేసి నేను ఇంటికి వెళ్ళంగానే, మా ఇంటికి వెళ్ళంగానే ఏమే నాకు లేటుగా షూటింగ్ నుంచి వచ్చా, నాకు ఆకలి అవుతుంది, ఫుడ్ చేసేవారనగానే ప్లేట్ తీసుకొచ్చి పెట్టాను. అబ్బా ఏంటి ఇది ప్లేట్ ఇంత మెరుస్తుంది, నార్మల్గా రిమ్మేసే కడిగావా లేకపోతే ఇంకేమైనా వేసేవా అనగానే సరేలే నార్మల్గా చూసింది, నవ్వింది, వెళ్ళిపోయింది. సరేలే అని రైస్ తీసుకొచ్చి పెట్టింది. పెట్టగానే అబ్బా ఇప్పటి వరకు ఇలాంటి రైస్ మా అమ్మ జీవితంలో కూడా చేయలేదు, ఇంత తెల్లగా ఉన్నాయంటే నీ లెక్కనే అనేసి అప్పుడు కూడా చూసింది, నవ్వింది, వెళ్ళిపోయింది. సరేలే అనేసి సాంబార్ తీసుకొచ్చింది, వేసింది. నేను ఒక ముద్ద అలా కలిపి నోట్లో పెట్టి అబ్బా ఏం టేస్టే, ఇప్పటి వరకు నా జీవితంలో ఇలాంటి సాంబార్ అది వెళ్ళలేదని చెంపమించలు ఒకటి లాగి కొట్టింది. కొట్టంగానే అయ్యా నేను అన్ని మంచిగానే పొగిడినా కదా ఎందుకు కొట్టిందంటే, ఒరే బాడుకావు ఇవాళ నాకు జ్వరం వచ్చిందని పక్కింటి దాంతో వండించాడు, దాని అంతా నీకు అంత బాగా నచ్చిందా?
మనోడు ఆడవాళ్ళ మెంటాలిటీ గురించి చెప్తున్నాడు. ఇంకోటి చెప్తానండి, ఏమనుకోవద్దు.
ఏమండి నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, ఒక 1000 రూపాయలు ఇస్తారా?
చెప్పు. బ్యూటీ పార్లర్ వెళ్ళడానికి 1000 రూపాయలు నేను ఇవ్వను.
అబ్బా నేను అందంగా కనిపించడం మీకు ఇష్టం లేదా?
నువ్వు అందంగా కనిపించడానికి బ్యూటీ పార్లర్ ఎందుకే? నా క్వార్టర్ వేసి ఆటోమేటిక్ అందంగా కనిపిస్తావు. ఇట్లా మగాళ్ళ మెంటాలిటీ ఆడ మెంటాలిటీ గురించి మనం సరదాగా నవ్వుకోవచ్చు. సో ఇప్పుడు కార్యక్రమం ఇంకా చాలా ఉంది కాబట్టి మన వివికి విజన్ గురించి తర్వాత మనం నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ పాటుకొద్దాం. Thank you sir, thank you, thank.
ఆ తర్వాత రామానంద చిన్నజీయరు స్వామివారు శివపార్వతుల పూజ, గోపూజ తదితర పూజలు నిర్వహించారు. ఆయన ప్రసంగంలోని కొన్ని మాటలను నేను మీతో పంచుకుంటున్నాను. వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ ఉత్పన్న ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తిథి. ఉపవాసాలు ఆచరించవలసిన ముఖ్యమైన ఏకాదశి ఈ ఉత్పన్న ఏకాదశి. శ్రీ మహావిష్ణువు శక్తి స్వరూపాలను తెలిపే ఏకాదశులలో ఇది చాలా ప్రత్యేకమైనదిగా చెబుతారు. ఉత్పన్న ఏకాదశిని కార్తీక మాసంలో విశిష్టమైన ఏకాదశిగా పేర్కొంటారు. మురా అనే రాక్షసుడిని శ్రీ మహావిష్ణువు సంహరించే సందర్భంలో ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి రాక్షసుడైన మురను సంహరించింది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టాడు. సప్త మాతృకలలో ఒక స్వరూపమైన వైష్ణవీదేవి విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి స్వరూపాలలో ఒకటి. అందువల్ల ఉత్పన్న ఏకాదశిని ఏకాదశి తిథి జయంతిగా భావిస్తారు. ఈ పూజానంతర విషయాలను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.